నమస్తే అండి, నేను Ratna pilla. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే నేను ఇక్కడ రెండు విషయాలు చర్చించాలనుకుంటున్నాను. దీని మహిళా దినోత్సవం వెనుక గాథతో పాటు ప్రస్తుత సమాజంలో నిజంగా మహిళ ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, మహిళ నిజంగా ఆ దిశగా అడుగులు వేసిందా అన్న రెండు అంశాల గురించి మాట్లాడుకునే ముందు సాధికారత. సాధికారత అంటే ఏంటి? మహిళా సాధికారత అంటూ తరచుగా వింటూనే ఉంటాం. సాధికారత అంటే ఒక నిర్ణయం తీసుకునేటటువంటి స్థాయికి ఎదగడమే, నిర్ణయాధికారం కలిగి ఉండడమే సాధికారత. తన లైఫ్లో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, కెరీర్లో కావచ్చు, తను ఎంచుకున్న రంగంలో కావచ్చు, క్రియాశీలక అంశాల్లో కావచ్చు, తనంతట తాను నిర్ణయాలు తీసుకునే శక్తి ఉండడమే సాధికారత అని మనం చూడాల్సిన విషయం. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా నా నిర్ణయాలు నేను తీసుకుంటే అప్పుడు సాధికారత సాధించినట్లు. నిజంగా ఎంతమంది స్త్రీలు సాధికారత దిశగా అడుగులు వేస్తున్నారు, ఎంతమంది స్త్రీలు తన నిర్ణయం తీసుకునే హక్కు కలిగి ఉన్నారు అనేది క్వశ్చన్ మార్కుగానే ఉండిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టర్ కాసిం సార్ ఆయన చెప్పిన ఒక మాట నిజమేమో అనిపించేలానే ఉంది. ఎందుకంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే కేవలం కేకులు కట్ చేసుకుని, కలర్ కలర్ బట్టలు వేసుకుని, డ్యాన్సులు చేసి ఎంజాయ్ చేసే రోజుగా మారిపోయింది. మహిళా దినోత్సవం అంటే ఇదేనా అని నేటి తరం అనుకునేలా తయారైపోయింది. దీంట్లో ప్రెస్ కావచ్చు, మీడియా కావచ్చు, ఇది కూడా మధ్యతరగతి ప్రజలకి ఇదే అన్నట్టుగా చూపించడం అనేది చాలా దారుణమైన విషయం. అంటే ప్రస్తుత నేటి సమాజానికి ఈ కన్నీటి చరిత్ర, అంటే మహిళా దినోత్సవం జరుపుకోవడానికి వెనుక ఉన్న కన్నీటి చరిత్ర తెలిపే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, ఆ ప్రయత్నాన్ని మనమే చెయ్యాలి అన్న ఆయన చెప్పిన ఒక మాట చాలా ఆలోచింపచేసేలాగా అనిపించింది ఆ రోజు నాకు. మరీ ముఖ్యంగా ఆయన చెప్పిన దాంట్లో పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత మనిషి యంత్రంగా మారిపోయాడు, కుల వృత్తుల్ని వదిలేశాడు, గ్రామాల్ని వదిలేశాడు. సో చిన్న చిన్న కంపెనీల్లో కోసం వలస వచ్చేసి అదే కంపెనీల్లో ఒక యంత్రంగా మారిపోతే దీన్ని అదునుగా చూసుకుని పెట్టుబడిదారులు వాళ్ళ యొక్క శ్రమని, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ కార్మికులు, ఆ కార్మికుల యొక్క రక్త మాంసాలను పిండి వస్తువులుగా తయారు చేసుకుని వేల కోట్ల రూపాయలకి పడగలెత్తి ఆ శ్రామికుడిని, ఆ శ్రమని అలానే వదిలేస్తున్నాడు. సో అదే అదే విషయంలోనే ఈ మహిళా దినోత్సవం అనేది మనం జరుపుకోవడానికి పునాది. ఆ రోజుల్లో స్త్రీలు ముఖ్యంగా వస్త్ర పరిశ్రమలో పనిచేసేవాళ్ళు. అయితే ఆ వస్త్ర పరిశ్రమలో పనిచేసినప్పుడు మన్ యంత్రాలుగా, అంటే మనుషులు కాదు యంత్రాలుగా మారిపోయి, అంటే సమయాన్ని పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పదహారు గంటలు కూడా అక్కడే పనిచేయడం, ఒక శ్రమకి గౌరవం లేకపోవడం, ఒక స్త్రీ వాష్రూమ్కి వెళ్తే కూడా ఆ సమయాన్ని వెచ్చించి డబ్బులు కట్ చేసే పరిస్థితి, తన బిడ్డకి పాలిస్తే అక్కడ కూర్చుని ఆ సమయాన్ని కూడా డబ్బులు కట్ చేసే పరిస్థితి. సో అంత శ్రమ దోపిడీకి గురైపోయిన స్త్రీలు నాటి సమాజంలో నాటి నుంచి నేటి వరకు ఉన్నారు అన్నది అతిశయోక్తి కాదు.
ఇది దిగువ స్థాయి స్త్రీలు అనుభవిస్తున్న, నిజంగా దిగువ స్థాయి స్త్రీలు అనుభవిస్తున్న అంశాలు. ప్రపంచంలో జరిగే అనేక పోరాటాల ఫలితంగా కార్మికుల పోరాటం వచ్చింది, స్వతంత్రం పోరాటం వచ్చింది, విప్లవ ఉద్యమాల పోరాటం వచ్చింది, సోషలిస్టు పోరాటాలు వచ్చాయి, కమ్యూనిస్టు పోరాటాలు వచ్చాయి. స్త్రీలందరూ ఆ రోజు పదిహేను వేల మంది పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆ బీజం పడిందని చెప్పుకోవచ్చు. అంటే బయటకు వచ్చి న్యూయార్క్లో ఓటు హక్కు కోసం కానీ, సరైన వేతనం కోసం కానీ, తక్కువ పని గంటల కోసం కానీ ప్రదర్శన చేసి ఒక పోరాటం చేసి సాధించుకుంటే, ఆ పోరాట ఫలితంగా ఐక్యరాజ్య సమితి ఒక మహిళలకు ఒక దినోత్సవం, ఒక రోజు ఉండాలి అనేది వాళ్ళు చట్టం చేసి మహిళా దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. ఎంతమంది స్త్రీలు రాజకీయ రంగంలో ఉన్నారు, ఎంతమంది స్త్రీలకి నిర్ణయాధికారం ఉంది అంటే చట్టసభల్లో ఉన్న వాళ్ళు కూడా రబ్బర్ స్టాంపులానే ఉన్నారు కానీ నిర్ణయాధికారం తీసుకునే హక్కు లేదు అనేది మనం బల్ల గుద్ది చెప్పాల్సిన అంశం అని నేను అంటా. వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళు ఎదిగినంత మాత్రాన మన రాజకీయ రంగంలో స్త్రీలు ఉన్నారు అని మనం చెప్పుకోవాల్సిన అవసరం అంతగా లేదేమో అనిపిస్తుంది. నిజంగా మహిళా సాధికారత అంటే ఆ వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన స్త్రీలను, లేదంటే బిజినెస్ నుంచి వచ్చిన వారసత్వంగా వచ్చిన స్త్రీలు ఎదిగితే అది మహిళా సాధికారత కాదు. ఒక సామాన్యమైన మహిళ ఆర్థికంగా, రాజకీయంగా, సాంకేతికంగా, సామాజికంగా ఎదిగిన రోజు మహిళా సాధికారత. సో ముప్పై మూడు రిజర్వేషన్ల కోసం ఇప్పుడు దాకా పోరాటం చేసాము, బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది. కానీ ఎంతమంది స్త్రీలు సామాన్యులు చట్టసభల్లోకి వెళ్తారు, ఎంతమంది తన గళాన్ని వినిపిస్తారు, ఎంతమంది నిర్ణయాధికారం తీసుకుంటారు అనేది వెయ్యి డాలర్ల ప్రశ్న. ఇది ఖచ్చితంగా వెయ్యి డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇంకొన్ని సంవత్సరాలైనా పురుషాధిక్యత సమాజంలో స్త్రీకి నిర్ణయాధికారం లేదు అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. అంటే ఎన్ని మాటలు చెప్పుకున్నా, ఎన్ని స్పీచెస్ చెప్పుకున్నా స్త్రీకి ఇంకా నిర్ణయాధికారం లేదు, రాలేదు అనేది మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన అంశం. నేను జనసేన పార్టీలో ఒక వీర మహిళగా, అలాగే రాజకీయ రంగంలో అడుగులు వేయడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు బలుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వచ్చిన పార్టీ జనసేన పార్టీ, స్త్రీలకు ఎక్కువ గౌరవం ఇచ్చిన పార్టీ. అలాగే స్త్రీలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తన మేనిఫెస్టోలో లాస్ట్ టైం పెట్టిన పార్టీ జనసేన పార్టీ. మేము చాలా సాదా సీదా చిన్న పార్టీ ఉద్యోగాలు చేసుకున్న మమ్మల్ని రాజకీయ దిశగా అంటే ఒక స్టెప్ ముందుకేయడానికి, ఒక ధైర్యంగా ముందుకేయడానికి కారణమైన పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. రాజకీయాలు అంటే డబ్బున్న వాళ్ళకి, పలుకుబడి ఉన్న వాళ్ళకి, అలాగే రాజకీయం అంటే వేల కోట్ల ఆస్తులు ఉండాలి, రాజకీయం చేయాలి అంటే వెనుక ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, ఇవి మాత్రమే రాజకీయం అనుకున్న తరుణంలో మేము కూడా ఒక అడుగు వేయడానికి కారణమైంది. మేము కూడా ఒక ముందుకెళ్ళడానికి ఆయన ఒక ధైర్యాన్ని ఇచ్చారు. నా ఈ రాజకీయ ప్రయాణంలో నా వెనుక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని ఒక ధైర్యం మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ సొసైటీకి క్వాలిటీ టీచర్ ఎంత అవసరమో, క్వాలిటీ డాక్టర్ ఎంత అవసరమో, క్వాలిటీ పొలిటీషియన్స్ కూడా అంతే అవసరం. సో ఈ క్వాలిటీ పొలిటీషియన్స్ అనేది జనసేన పార్టీ నుంచి ఎక్కువ మంది వస్తారు అనేది నా నమ్మకం. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి, ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చి మేము రాజకీయాల్లో ఇంత ముందుకి చురుగ్గా పాల్గొనడానికి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.